హాయ్ అండి, welcome back to our channel Attarintlo akkachellellu. అందరూ ఎలాగున్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇదైతే సండే వ్లాగ్ అండి. మా ఆయన ఆ రోజు బిర్యాని అయితే చేస్తా అని చెప్పారు, చికెన్ బిర్యాని ఆయనే చేస్తా అన్నారు కదా. చేస్తా అన్నప్పుడు మనం ఎందుకు వద్దంటాం, చేంజ్ చేసుకోవాలి సైలెంట్గా. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఫ్రైడ్ ఆనియన్స్ కోసం అయితే ఇక్కడ నేను రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఫ్రైడ్ ఆనియన్స్ కోసమే కదా, అందుకే ఇలా కోస్తున్నాం. ఈ ఆనియన్స్ ఓన్లీ ఫ్రైడ్ ఆనియన్స్ కోసమే, బిర్యానీలో మనం అసలు ఇవే యూజ్ చేస్తామన్నమాట. ఇప్పుడైతే ఇలా కోసేసుకోవాలి. ఇక్కడ మా ఆయన హోటల్లో యూజ్ చేసే సీక్రెట్ ఇంగ్రీడియంట్ అనమాట, చెప్పము. ఇక్కడ చికెన్ వచ్చేసి కేజీన్నర తీసుకున్నాము. పెద్ద పెద్ద ముక్కలు కొట్టించుకోవాలి, అంటే బిర్యాని కోసం కాబట్టి. ఇక్కడ ఇంకా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇంట్లో రుబ్బుకున్నది ఫ్రెష్గా వేసుకుంటేనే ఆ ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. దాంట్లో కొద్ది కల్లుప్పు, పసుపు, మన టేస్ట్కి తగ్గట్టు కారం వేసేసుకొని దానికి చక్కగా ముక్కలు మొత్తం పట్టేంత వరకు మనం చక్కగా మసాజ్ చేసేయాలి. ముక్కల్లో మొత్తం మసాలా వెళ్ళాలి. ఇంకా లాస్ట్గా సీక్రెట్ మసాలా అన్నాను కదా, అది కూడా వేసేసుకొని ఇలా శుభ్రంగా నీట్గా కలిపేసుకోవాలన్నమాట. చూడండి, ఎంత కలిపితే అంత బాగుంటుంది. ఇదైతే అసలు తొందరగా ఈజీగా అయిపోతుంది. అసలు బిర్యాని చేయడం రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. నేనే అనుకున్నా అబ్బా బిర్యాని ఇంత ఈజీనా అని, చూస్తే మీకే అర్థమవుతుంది ముందు ముందు. అస్సలు స్కిప్ చేయకుండా అయితే చూసేయండి వీడియోని. ఇంకా లాస్ట్లో మనకి గ్రేవీ కావాలి కదా, బిర్యాని అయితే ఉత్తిగా తినేయచ్చు ఏం కలుపుకోకుండా. దానికోసము పెరుగు కూడా వేశారండి. ఇది కూడా హోమ్ మేడే. పుల్లటి పెరుగు అయితే ఇంకా బాగుంటుంది. అయితే నిమ్మకాయ కొత్తిమీర కూడా కలిపేశారండి, ఆ క్లిప్పింగ్ మిస్ అయిపోయింది. దాంట్లోకి వేపి పక్కన పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేయాలి. ఏంటి సడన్గా చిన్న చేయి వచ్చింది అనుకుంటున్నారా? మా హస్బెండ్ కష్టపడడం చూసి వాళ్ళ మరదలు తట్టుకోలేక ఇంకా నేను చేస్తాను కాసేపు అని చెప్పి తనైతే ఇంకా మిక్స్ చేస్తుంది. ఈ ముక్కలు ఈ ముక్కలు కలపడంలోనే ఉందండి, ఇంకా అసలు ఇంతకు మించి పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు. చూస్తూ ఉండండి, అస్సలు స్కిప్ చేయొద్దు. ఇలా కలిపేసుకొని చక్కగా మూత పెట్టేసుకొని అరగంట ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవచ్చు, బయటన్నా వదిలేసవచ్చు.
A few moments later.
అలా పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని పొయ్యి మీద పెట్టేసుకోవాలి. దాంట్లో ఒక వంద గ్రాముల నూనె అనుకోండి, మొత్తానికి వంద గ్రాముల నూనె వేసుకొని దాన్ని అయితే దాంట్లో నుంచి ఈ చికెన్లో వాటర్ అంతా బయటకు వచ్చేటట్టుగా మనం పొయ్యి మీద పెట్టుకొని ఆ వాటర్ అంతా బయటకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. దీన్ని ఇలా కలుపుకుంటూ మధ్యలో చెక్ చేసుకొని మూత పెట్టుకొని ఉడకబెట్టుకోవాలి. తర్వాత మూత తెరిచి చూస్తే చూసారా, లైట్గానే వాటర్ వచ్చినాయి, ఎక్కువ వాటర్ పట్టలేదన్నమాట చికెన్కి. కాబట్టి ఇలాగా మళ్ళీ ఒకసారి చూసుకొని బాగా కలిపేసుకోవాలి. కలిపి దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఈ ప్రాసెస్ కన్నా ముందులో నేను కేజీ రైస్ని అయితే చక్కగా కడిగేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. కేజీ రైస్కి మేము కేజీన్నర చికెన్ వాడుతున్నాము. ఇక్కడ రైస్ ఉడకబెట్టుకోవడానికి వాటర్ కూడా పెట్టేసుకున్నాను. దాంట్లో బిర్యాని మసాలాలు వేసి పెట్టుకున్నాను. ఇంకో పక్క చికెన్ అయితే పక్క తీసి పెట్టుకున్నాను కదా. రైస్ అయితే ఎయిటీ పర్సెంట్ కుక్ అవ్వాలండి, ఎందుకంటే మనం దమ్ చేస్తున్నాం, డైరెక్ట్గా చికెన్లో వేయట్లేదు. ఇలా ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఫస్ట్ లేయర్ రైస్ వేసుకొని దానిపైన ఈ చికెన్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా లేయర్ లేయర్ మొత్తం చికెన్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇందాకడ బిర్యానీ మసాలాల్లో మరాఠీ మొగ్గాను ఇంకా జాపత్రి ఉంటుంది కదా, అది మాత్రం వేయలేదు, మా హస్బెండ్ అసలు వేయరు. ఇదైతే చాలా చాలా సింపుల్గా అయిపోతుందండి. మనం చికెన్ని మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని దాంట్లో వాటర్ అంతా బయటకు వచ్చేటట్టు ఉడకపెట్టేసుకొని రైస్ని కూడా ఉడకపెట్టేసుకొని ఆ రెండింటిని లేయర్ కింద వేసేసుకోవడమే. దాన్ని దమ్ చేసేసుకుంటే తొందరగా అయిపోతుంది. అసలు మనం చికెన్ బిర్యాని చేసామా అన్నట్టుగానే ఉండదు. ఈజీ ప్రాసెస్ అనమాట. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా లేయర్ లేయర్గా వేసుకోవాలి, రైస్ అంతా పరుచుకోవాలి. అలాగా సింపుల్గా చెప్పాలంటే మనం అన్నం వండుకుంటాం కదా, అంత టైమే పట్టుద్ది. కాకపోతే చికెన్ తెచ్చుకోవాలి అంతే. చూడండి ఎంత ఇలా లేయర్ లేయర్గా వేసేసుకోవాలి ఒకదాని మీద ఒకటి. అలా వేసేసుకొని దాంట్లోకి మనం ముందుగా పక్క తీసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ అవంతా ఒక లేయర్గా పరిచేసుకొని దాని మీద కొత్తిమీర పుదీనా కూడా పరిచేసుకోవాలండి. ఇలాగా ఉంటే నెయ్యి వేసుకోవచ్చు. నెయ్యి ఆఖరిలో వేసాము, రెండు స్పూన్లు నెయ్యి దాకా పడుతుంది అంతే. దీంట్లో ఆయిల్ కూడా చూసారా, తక్కువ ఆయిల్, అసలు ఈజీ ప్రాసెస్లో అయిపోయింది కదా. ఈసారి అయితే మీరు డెఫినెట్గా ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. అలా వేసేసుకున్న తర్వాత మనం దమ్ పెట్టుకోవాలన్నమాట. పేపర్ కూడా వేయవసరం లేదు దాంట్లో. ఇలా మూత పెట్టేసుకొని బరువు గిన్నె పెట్టేసుకుంటే ఒక పది నిమిషాల్లో అయిపోతుందండి బిర్యాని. చూసారా ఇలాగైతే అయిపోతుంది. ఎంత పొడి పొడిగా వచ్చింది, ముద్దవ్వకుండా కింద అడుగు పట్టకుండా. చూడండి ఇలా తీస్తుంటేనే అసలు నాకు ఇప్పుడే, మేము ఆల్రెడీ తినేసాం కదా, కానీ ఈ వీడియోలో చూస్తుంటే అసలు నోట్లో వాటర్ వచ్చేస్తున్నాయి. అసలు టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చిందండి. ఈజీగా అనిపించిందా లేదా నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. డెఫినెట్గా బిర్యాని రాని వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే ఇలా చేసి పెట్టండి, అసలు నువ్వేనా చేసావు అని మరీ తింటారు అడిగి మరీ. ఎంత బాగుందంటే అసలు చెప్పలేను. చాలా చాలా టేస్టీగా వచ్చింది, సింపుల్గా అయిపోయింది, టేస్టీగా వచ్చింది అనమాట. ఇక్కడైతే మేము బిర్యాని అయితే పెట్టేసుకుంటున్నాము. ఇంత ఆహా, ఆ ముక్క చూసారా ఎంత బాగా ఉడికిందో అసలు. అంత పెద్ద లెగ్ పీస్ అయినా కూడా చక్కగా కుక్ అయింది. దాంట్లో మనం ఆనియన్స్ కూడా పెట్టుకొని తింటే, దీంట్లో కాంబినేషన్గా మా చెల్లి రైతా చేసింది. రైతా అందరికీ తెలిసిందే కాబట్టి చూపించలేదు నేను. చూడండి ఎంత సాఫ్ట్గా కుక్ అయిందో, టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చిందండి, సూపర్ అనమాట. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Bye bye.